తమ్ముడు రాజశేఖర్ ఈరోజు నుంచి శ్రీ సరస్వతీదేవి యొక్క స్తుతి శ్రీ శారదా స్తవము పంపించటం ఇవాళ మొదలుపెట్టాడు. మొదటి పద్యాన్ని పంపించాడు. ఆ పద్యాన్ని చదివి తాత్పర్యాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. ధరణిని లక్ష్మి ఇచ్చు ధనధాన్యములెల్ల నశించునట్టులే గిరిజయొసంగు శక్తియును కీడ్పడు యవ్వనమంతరించగన్ కరుణను నీవు భక్తజన కల్పకమై ఇడు జ్ఞానవిత్తమక్షరము అనంతమై నిరత శాంతి ప్రదమ్మై ఒప్పు భారతీ. తాత్పర్యం: భారతీమాత, లక్ష్మీ ఇచ్చు ధనధాన్యములన్నీయు నాశనము చెందునవియే కదా. అట్లే పార్వతీ ఇచ్చు ప్రాపంచిక బలములన్నీ భౌతిక శక్తులన్నీయును వయస్సుతో పాటు అంతరించిపోవునవే కదా. దయతో భక్తుల పాలిటి కల్పవృక్షమైన నీవిచ్చు జ్ఞానధనము నశించనిదై అంతము లేనిదై నిరంతరము శాంతి నొసంగునదై యుండు కదా తల్లి అని ఈ పద్యభావము.
స్తవరాజము రెండో పద్యాన్ని ఆలపించి పద్యభావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. మిన్నుల నుండి నీవు దిగి మేదిని వచ్చుట వీణబూని బల్సున్నితమైన గానమును తోద్యముగా వినిపించు చుండుటల్ తిన్నగ నా విమాన మది దీధితులన్ వెలుగొందు చుండుటల్ కన్నులగాంచి ధన్యతను గంటి ముదమ్మున నుంటి భారతీ, ముదమ్మున నుంటి భారతీ. తాత్పర్యం: కన్నతల్లి వాగీశ్వరి, నేను నిన్ను ఉపాసించుచుండగా నీవు ఆకాశము నుండి అందమైన విమానములో భూమిపై దిగి వీణను కేలగొని సుకుమారమైన నీ గానమును ఆశ్చర్యము కొల్పునట్లు వినిపించుచుండునటులా ఆ విమానములో దివ్యకాంతులను వెదజల్లుతూ నీవు ప్రకాశించుటులా నా కన్నులతో ప్రత్యక్షముగా గాని విని ధన్యుడనైతిని, ప్రత్యక్షముగా గని విని ధన్యుడనైతిని, ఆనంద సముద్ర నిమగ్నుడనైతిని అని ఈ పద్యభావము. స్తవరాజము మూడో పద్యాన్ని ఆలపించి పద్యభావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. ఏ పురుషుండు అక్షర విహీన అతండు పృథ్వీపై నోపసుతుల్యుడై ఇహమును పరమున్ విడి జ్ఞానశూన్యుడై కాపురుషుండునై శుభముగాంచక గౌరవ విహీనుడౌచును. దీపములేని గేహమున దీప్తి నశించ నశించు శారదా. దీపములేని గేహమున దీప్తి నశించ నశించు శారదా. తాత్పర్యం: ఓ భారతీమాత, ప్రపంచంలో ఏ పురుషుడు అక్షర జ్ఞాన శూన్యుడో వాడు తానొక మానవాకారంలోనున్న పశువు. వానికి ఇహలోకమునందును పరలోకమునందును ఆనందము లేకుండా ఉండును. వాడు వివేకహీనుడై చెడు నడవడి కలవాడై మేలు పొందక జనాదరణమును కాంచక దీపము లేని గృహము వలె కాంతిహీనుడై ఉండును కదా తల్లి అని ఈ పద్యభావము.
ఐదో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. తల్లిరో వాక్స్వరూపిణిగా దారుణి రాజిలుచుందువీవు, నీ ఇల్లు రసాఢ్య జిహ్వ నినునే నుతింపదలంపబూననో. సల్లలితాననాబ్జ ఎటు చాలవు నాదగు వాక్కులైన నా హృల్లసితానురాగమున హీనపు భక్తి దళంపు భారతీ భారతీ. తాత్పర్యం: ఓ శారదాంబ తల్లి, నీవు వాక్స్వరూపముతో ఈ ప్రపంచంలో అందరి జిహ్వాగ్రమున నర్తించుచుందువు. నిన్ను నేను స్తోత్రము చేయజాలుదునా? ఓ సుకుమార ముఖ కమలము గల మానినిమణి, నా వాక్కులు నిన్ను కొలువజాలవు. నా భక్తిని నాకు నీ యందు మనసులో గల అనురక్తిని తలంచి కరుణింపుము తల్లి అని ఈ శ్లోక భావము. శ్రీ శారదా స్తవరాజం ఐదో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. తల్లిరో వాక్స్వరూపిణిగా దారుణి రాజిలుచుందువీవు, నీ ఇల్లు రసాఢ్య జిహ్వ నినునే నుతింపదలంపబూననో. సల్లలితాననాబ్జ ఎటు చాలవు నాదగు వాక్కులైన నా హృల్లసితానురాగమున హీనపు భక్తి దళంపు భారతీ భారతీ.
తాత్పర్యం: ఓ శారదాంబ తల్లి, నీవు వాక్స్వరూపముతో ఈ ప్రపంచంలో అందరి జిహ్వాగ్రమున నర్తించుచుందువు. నిన్ను నేను స్తోత్రము చేయజాలుదునా? ఓ సుకుమార ముఖ కమలము గల మానినీమణి, నా వాక్కులు నిన్ను కొలువజాలవు. నా భక్తిని, నాకు నీ యందు మనసులో గల అనురక్తిని తలంచి కరుణింపుము తల్లి అని ఈ శ్లోకభావము.